నమస్కారం అండి. నిన్న సుండుపల్లి పిఎస్ లిమిట్స్ నుంచి ఆ, ఈతవంగ రాయవరం పంచాయత్ ఆరు గంటలకి ఈవినింగ్ ఒక ముగ్గురిని ఆ, అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడ ఇది ఇన్ఫర్మేషన్ ఎస్ఐకి ఒక టిప్ ఆఫ్గా ఎవరో ఇచ్చారు. ఇచ్చిన మేరకు ఆ ప- పలానా చోటుకి వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్తే ఒక ఎనిమిది మంది, ఎయిట్ మెంబర్స్ కనిపించినారు. మోర్ దెన్ ఎయిట్ కనిపించినారు. దాంట్లో ఒక ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ కాడ నుంచి ఒక పద్నాలుగు లాగ్స్ అక్కడ దగ్గర ఉన్న చోట్ల సీ వెతికితే సీజ్ చేయడం జరిగింది. ఒక ఇన్నోవా వెహికల్, ఒక మోటార్ సైకిల్ సీజ్ చేయడం జరిగింది. మళ్ళీ ఆ, పారిపోయిన వ్యక్తుల కోసం వెతుకుతూ ఉండగా సంబేపల్లి లిమిట్స్లో పొద్దున ఐదున్నర గంటలకి ఎనిమిది లాగ్స్తో కొత్తపురం దేవాలయం ఆర్చ్ గాడ ఒక ముగ్గురు దొరికినారు. వా- అక్కడ సంబేపల్లి పే స్టేషన్లో కేసు కట్టడం జరిగింది. అదేవిధంగా వీరబల్లిలో లెవెన్ థర్టీకి మాకు ఇన్ఫర్మేషన్ రాగానే ఎయిట్ లాగ్స్ ఫ్రమ్ ఇద్దరు మధ్య ఇద్దరు కాడ నుంచి సీజ్ చేయడం జరిగింది. సానిపాయ, ఖమ్మంపల్లి ఆ, పంచాయతీలో వీళ్ళందరినీ ఆ, వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళతోటి ఇంకా ఎయిట్ మెంబర్స్ మాత్రం కాక ఇప్పుడు ప్రస్తుతం ఎయిట్ మెంబర్స్, ముప్పై లాగ్స్, ఒక ఇన్నోవా, ఒక మోటార్ సైకిల్ సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు మాత్రం కాక ఇంకా కొంతమంది ఆ, దొరకడం జరిగింది. ఇంకా కొంతమంది దీంట్లో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. వాళ్ళ కోసం కూడా టీమ్స్ తిరుగుతున్నారు. వాళ్ళని వెంట త్వరగా పట్టుకోవడం జరుగుతుంది. దీంట్లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఒక ఏఆర్ కానిస్టేబుల్ని అరెస్ట్ చేయడం జరిగినాయి. అదేవిధంగా ఒక ఎక్స్ విలేకరిని కూడా అరెస్ట్ చేయడం జరిగి ఉన్నాయి. ఆ, అంతే.
వారి పేరు?
ఏఆర్ కానిస్టేబుల్ పేరు ఆ, సు- సూర రవీంద్ర, కడప ఏఆర్. అదేవిధంగా ఎక్స్ విలేకర్ ఓబులేసు. వీళ్ళు స్మగ్లర్స్ అండి. ఓబులేస్ ఆ, సుండుపల్లి. వీళ్ళు ఒకే గ్రూపు, ఒక గ్రూప్ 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 ఒక ఫారెస్టర్ ఇన్వాల్వ్మెంట్ కూడా దీంట్లో ఉంది. వాళ్ళు ఇప్పుడు డ్యూ టు ఇన్వెస్టిగేషన్ కారణంగా రివీల్ చేయలేకపోతున్నాము. అదేవిధంగా ఒక the high వీళ్ళంతా ఒకే గ్రూపు. ఆ గ్రూప్ ఏదంటే జంగాల శివశంకర్ గ్రూపు. సో వీళ్ళు ఏదైతే ఇక్కడ కట్ చేసి తీసుకెళ్తారో అది అతనికే ఇస్తున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ అందించడం జరిగింది. అతని మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వాడిని కూడా పట్టుకోవడానికి టీమ్స్.